చెంచాతో కప్పు పెరుగు ఆరోగ్య ప్రయోజనాలు: 1. జీర్ణక్రియ మెరుగవుతుంది. పెరుగులో ఉండే ప్రొబయోటిక్స్, సజీవ బ్యాక్టీరియా జీర్ణ వ్యవస్థను బలపరచుతాయి. 2. గర్భిణీ స్త్రీలకు మంచిది. కాల్షియం, ప్రోటీన్ అధికంగా ఉండడం వల్ల గర్భిణీలకు, పిండానికి బలాన్ని ఇస్తుంది. 3. అస్థులకు బలం. పెరుగులో ఉన్న కాల్షియం, విటమిన్ D మూలంగా ఎముకలు బలంగా మారతాయి. 4. ఉష్ణత తగ్గిస్తుంది. వేసవిలో పెరుగు తినడం శరీర ఉష్ణాన్ని తగ్గిస్తుంది, శరీరాన్ని చల్లబరుస్తుంది. 5. రోగనిరోధక శక్తి పెరుగుతుంది. పెరుగు వల్ల శరీరంలో మంచి బ్యాక్టీరియా పెరిగి రోగనిరోధకత బలపడుతుంది. 6. చర్మానికి మంచిది. పెరుగు తినడం ద్వారా చర్మం మెరుగుపడుతుంది. పెరుగు తడి ప్యాకులుగా వాడినా ముఖానికి కాంతి వస్తుంది. 7. బరువు తగ్గడంలో సహాయం. తక్కువ కొవ్వు, లో ఫ్యాట్ పెరుగు తీసుకుంటే బరువు తగ్గించడంలో సహాయపడుతుంది. 8. మధుమేహం, షుగర్ వారికి మంచిది. అదుపులో ఉన్న షుగర్ లెవెల్ ఉన్నవారు పెరుగు తీసుకోవచ్చు. ఇది తక్కువ గ్లైసెమిక్ ఆహారంగా ఉంటుంది. 9. ఆమ్లత, యాసిడిటీ తగ్గిస్తుంది. పెరుగు తినడం వల్ల యాసిడిటీ తగ్గుతుంది.